మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో ఒక హీరో మైనపు బొమ్మ పెట్టారంటే ఆ స్టార్ రేంజ్ పెరిగినట్లే. వరల్డ్ వైడ్గా మోస్ట్ పాపులర్ స్టార్స్ వ్యాక్స్ స్టాచ్యూని వాళ్ళ మ్యూజియంలో షోకేస్ చేస్తుంది మేడం టుస్సాడ్స్ టీమ్. బాలీవుడ్లో అమితాబ్, షారుఖ్, హృతిక్ నుంచి ఐశ్వర్య వరకు చాలా మంది స్టార్స్ వ్యాక్స్ స్టాచ్యూలు మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో ఉన్నాయి. సౌత్లో ఇలాంటి హిస్టరీని క్రియేట్ చేసింది ముగ్గురంటే ముగ్గురే. ఆ ముగ్గురు కూడా తెలుగు హీరోలే. Rebel star Prabhas, super star Mahesh, iconic star Allu Arjun. రీసెంట్గా గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కొలతలు కూడా తీసుకున్నారంటే మరో రెండు వారాలలో తన మైనపు విగ్రహం కూడా సింగపూర్ మ్యూజియంలో కొలువుతుంది. అంత బానే ఉంది. ఆ తరువాత ఏ ఇండియన్ స్టార్ స్టాచ్యూ మేడం టుసాడ్స్లో దర్శనం ఇవ్వబోతుందంటే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ పేరే వినిపిస్తోంది. ఎక్కడా అనౌన్స్మెంట్లు లేవు. మరి అలా ఎలా కన్ఫర్మ్ చేసుకోవాలంటే అక్కడే ఒక లెక్క ఉంది. అదేంటో చూసేయండి.
Man of masses N T R మైనపు విగ్రహం మేడం టుస్సాడ్స్లో పెడుతున్నట్లు ఎక్కడా అనౌన్స్మెంట్ రాలేదు. ఎవరు అటుగా ప్రచారం కూడా చేయలేదు. కానీ ఇప్పుడెందుకు ఎన్టీఆర్ పేరు ఈ లిస్టులోకి వస్తోంది అంటే అక్కడే అసలు ట్విస్ట్ ఉంది. నిజంగానే ఎన్టీఆర్ నిలువెత్తు మైనపు విగ్రహం మేడం టుస్సాడ్స్లో దర్శనమివ్వబోతోంది. నిజానికి global star Ram Charan wax స్టాచ్యూనే Singapore madam టుస్సాడ్స్లో పెట్టబోతున్నారని announcement కూడా వచ్చింది. చరణ్ కళ్ళు, కనుబొమ్మలు, జుట్టే కాదు, తన పెంపుడు కుక్క కొలతలు కూడా తీసుకుని తన డాగ్తో పాటు చరణ్ నిలుచున్న లుక్తో మైనపు విగ్రహం సింగపూర్ టుస్సాడ్స్ మ్యూజియంలో పెట్టబోతున్నారు. విచిత్రం ఏంటంటే మొన్న మధ్యే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ మైనపు విగ్రహం దుబాయ్ టుస్సాడ్స్ మ్యూజియంలో పెట్టారు. ఆ రికార్డ్ క్రియేట్ చేసిన మూడో సౌత్ ఇండియన్గా icon star Allu Arjun history create చేశాడు. కట్ చేస్తే ఇలాంటి అరుదైన గౌరవం దక్కించుకున్న నాలుగో వ్యక్తిగా mega power star alias global star Ram Charan ఈ లిస్టులో నిలిచాడు. ఇవన్నీ అఫీషియల్, కానీ ఎన్టీఆర్ మైనపు విగ్రహం మీద ఎలాంటి అఫీషియల్ స్టేట్మెంట్ రాలేదు. కానీ అదే జరగబోతోంది. అందుకు ప్రత్యేక కారణం ఉంది. బేసిక్గా మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో ఎవరి వ్యాక్స్ స్టాచ్యూస్ పెడతారంటే సొసైటీని ప్రభావితం చేసే ప్రపంచ నాయకులు, ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయిన సినీ నటులు, ఆటగాళ్లు, పాప్ సింగర్స్, ఇలా వరల్డ్ వైడ్గా ఎక్కువగా జనాల్లో ఫోకస్ అయిన వాళ్ళ స్టాచ్యూలనే మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో పెడుతుంటారు. ఈ విషయంలో అమితాబ్, షారుఖ్ ఖాన్, సల్మాన్, ఐశ్వర్యరాయ్, హృతిక్ రోషన్, కత్రినా అండ్ కో బాలీవుడ్ నుంచి ఇలాంటి గౌరవం ఎప్పుడో దక్కించేసుకున్నారు. బాహుబలితో వరల్డ్ వైడ్గా పాపులర్ అయిన రెబల్ స్టార్ ప్రభాస్ మొదటిసారి సౌత్ ఇండియా నుంచి ఇలా మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో మైనపు విగ్రహంగా కొలువుదీరాడు. ఆ రికార్డు క్రియేట్ చేశాడు. విచిత్రం ఏంటంటే తన తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు మైనపు విగ్రహం మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో పెట్టారు. రీసెంట్గా అల్లు అర్జున్ వ్యాక్స్ స్టాచ్యూ దుబాయ్ మ్యూజియంలో పెడితే ఇప్పుడు గ్లోబల్ స్టార్ వంతొచ్చింది. మేడం టుస్సాడ్స్ టీం చరణ్ కొలతలు తీసుకుని మైనపు విగ్రహం పనులు మొదలుపెట్టింది. అంటే త్వరలో చరణ్ వ్యాక్స్ స్టాచ్యూని షోకేస్ చేస్తారు. ఆ తర్వాత మైనపు విగ్రహం ఎన్టీఆర్దే. ఎందుకంటే ప్రభాస్ మైనపు విగ్రహానికి కారణం బాహుబలితో వచ్చిన పాపులారిటీ. సూపర్ స్టార్కి పాన్ ఇండియా సినిమా తీయకుండానే ఓ రేంజ్ పాపులారిటీ రావడంతో తనకు అలాంటి గౌరవం దక్కింది. పుష్పతో వచ్చిన ఫేమ్ కారణంగా బన్నీకి ఇలాంటి గౌరవం దక్కింది. ఇక ట్రిపుల్ ఆర్ నాటు నాటు సాంగ్ వల్ల వచ్చిన పాపులారిటీ వల్లే చరణ్ మైనపు విగ్రహం త్వరలో మ్యూజియంలో దర్శనమివ్వబోతోంది. మరైతే అదే ట్రిపుల్ ఆర్లో చరణ్ రేంజ్లోనే ఎన్టీఆర్ ఫోకస్ అయ్యాడు. నాటు నాటు పాటలో మరో హీరోగా దుమ్ము దులిపేశాడు. ఇప్పుడు దేవరతో పాన్ ఇండియాని షేక్ చేస్తున్నాడు. కాబట్టి డెఫినెట్గా ఎన్టీఆర్ మైనపు విగ్రహం కూడా మ్యూజియంలో పెడతారని ప్రిడిక్షన్స్ వినిపిస్తున్నాయి. అవే నిజమవ్వబోతున్నాయి. ఎందుకంటే చరణ్ తాలూకు మైనపు విగ్రహం పెట్టాలనే డిస్కషన్స్ తొమ్మిది నెలల నుంచి జరుగుతున్నాయి. అప్పుడు ఎన్టీఆర్ మీద కూడా చర్చించబోతే తను దేవర షూటింగ్తో బిజీ అయ్యాట. ఇప్పుడు దేవర విడుదలైంది. అంటే తనని కూడా టుస్సాడ్స్ మ్యూజియం టీం కలిసే ఉంటుందని ప్రిడిక్షన్స్ వినిపిస్తున్నాయి. అవే నిజమైతే సౌత్ ఇండియా నుంచి మేడం టుస్సాడ్స్ మ్యూజియంలో మెరిసే ఐదో wax statue man of masses they.